ప్రజా సమస్యల మీద నిబద్ధతతో పనిచేసేది ఎన్డీఏ ప్రభుత్వం మాత్రమే అని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల గ్రామంలో నిర్వహించిన NTR భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి మాట్లాడుతూ గత పాలకులు రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీయించారని, అయినా ఇచ్చిన మాట కట్టుబడి పార్టీలు కులాలకు అతీతంగా వృద్ధులకు, వితంతువులకు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు, తలసేమియా కిడ్నీ వ్యాధిగ్రస్తులకు పదివేల రూపాయలు, సంపూర్ణ వికలాంగులకు పదిహేను వేల రూపాయల పెన్షన్లు ప్రతి నెల ఒకటవ తేదీనే వారింటికి వెళ్లి అధికారులు, ప్రజా ప్రతినిధులు అందిస్తున్నారని అన్నారు. వైసీపీ నాయకులు తమ ప్రభుత్వంపై బురద చల్లాలని చూస్తున్నారని, ఇచ్చిన మాట కట్టుబడి ఇప్పటికే సూపర్ సిక్స్ హామీలలో నాలుగు హామీలు అమలు చేశామని, తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలు ఉన్నా వారందరికీ వారి తల్లి అకౌంట్లో డబ్బులు జమ చేశామని, సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా అందిస్తున్నామని, రేపు రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు అన్నదాత సుఖీభవ పేరుతో ప్రతి రైతు అకౌంట్లో ఇరవై వేల రూపాయలకు గాను ఏడు వేల రూపాయలు జమ చేయబోతున్నామని, ఆగస్టు పదిహేను నుండి మహిళలకు స్త్రీశక్తి పేరుతో ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నామని అన్నారు. రాష్ట్రంలోకి త్వరలో తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి రాబోతున్నాయని, తద్వారా ఎనిమిది లక్షల యాభై వేల మందికి కొత్త ఉద్యోగాల రూపకల్పన జరుగుతుందని అన్నారు. త్వరలో మార్కాపురం నియోజకవర్గంలో రిలయన్స్ బయోగ్యాస్ ప్లాంట్ పదిహేను వందల కోట్ల రూపాయల పెట్టుబడితో నెలకొల్పబోతున్నారని, ఈ పనులు ఇప్పటికే ప్రారంభమయ్యాయని, తద్వారా వేలాది మంది నిరుద్యోగులకు ఉద్యోగుల కల్పన జరుగుతుందని, వేలాది మంది రైతులకు లబ్ధి చేకూరుతుందని అన్నారు. వైసీపీ నాయకుల కల్లబల్లి మాటలు నమ్మవద్దని, ప్రజలు వారికి బుద్ధి చెప్పాలని అన్నారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు మూరబోయిన బాబురావు యాదవ్, క్లస్టర్ ఇన్ఛార్జ్ కుందూరు కాసిరెడ్డి, గొట్లగట్టు సర్పంచ్ పేరికే సుఖదేవ్ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
వాళ్ళ ఈరోజు మోసం చేసి వాళ్ళే రోడ్ల మీదకి ఎక్కేటువంటి దౌర్భాగ్య పరిస్థితి వచ్చిందంటే ఈ రాష్ట్రంలో ఏ రకంగా ఉందో మీరు కూడా ఒకసారి ఆలోచన చేయండి. మేము రెండు వేలు పెన్షన్ మూడు వేలు చేస్తామని చేస్తామని చెప్పింది వాళ్ళు ఆ రోజు. మరి మూడు వేలు ఎన్ని సంవత్సరాలకి ఇచ్చారు? నాలుగున్నర సంవత్సరానికి ఇచ్చారు. మనకు ఎవరికైనా చెప్పారు నాలుగున్నర సంవత్సరానికి మీకు మూడు వేలు పెన్షన్ ఇస్తామని? అమ్మఒడి అన్నారు. అమ్మఒడిని ఆ రోజు మీ ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి వేస్తామన్నారు. తీరా అధికారంలోకి వచ్చినాక తూచన్నారు, మీ ఇంట్లో ఒకటే వేస్తాము, ఇంటికి ఒకళ్ళకే ఇస్తున్నామన్నారు. సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామన్నారు. ఈ రోజు వేల కోట్లు దోచుకొని ఆ మద్యపాన నిషేధం అని చెప్పి వేల కోట్లు దోచుకొని ఈరోజు జైళ్ళ పాలవుతా ఉన్నారు, దేశాలు పట్టుకొని పరారైతా ఉన్నారు. నోట్ల కట్టలు కట్టలు కట్టలుగా దొరుకుతా ఉన్నాయి. సుమారు మూడు వేల ఐదు వందల కోట్ల పైన చిలుకు దోచుకున్నారు. ఎవరు తప్పు చేశారు? మనమేమన్నా తప్పు చేశామా? మూడు వేలు నాలుగు వేలు ఇస్తా ఉన్నాం, ఇస్తా ఉన్నాం. మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నాం, ఇస్తా ఉన్నాం. తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామన్నాం, ఇస్తున్నాం. ఆగస్టు పదిహేనో తారీఖు, ఈ నెల పదిహేనో తారీఖు నుంచి మహిళలకు ఉచిత బస్సు అన్నాం, ఉచిత బస్సు సౌకర్యం ఇస్తున్నాం. ఈరోజు రేపు పొద్దున చంద్రబాబు గారు మన జిల్లా మన మన జిల్లాకు వస్తున్నారు దర్శికి. రేపు వచ్చి రైతులకు అన్నదాత సుఖీభవ ఏడు వేల రూపాయలు మీ అకౌంట్లో అయిపోతా ఉండ్రు రేపు నుంచి. ఎక్కడ మేము తప్పు చేశాం, ఎక్కడ అన్యాయం చేశాం? ప్రజలకు మేలు చేసుకుంటూ వస్తూనే ఉన్నాం. ఈ రాష్ట్ర ఆర్థిక ఇబ్బందులు బాగాలేకపోయినా, ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి చండాలంగా ఉన్నా, మీరు చేసిన దౌర్భాగ్యం ఫలితంగా ఈ రాష్ట్ర ప్రజలు అనుభవిస్తున్నటువంటి కష్టాల్ని వాళ్ళ భుజస్కంధాలపై వేసుకుని మన నాయకుడు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, మంత్రులు నలుగురు నాలుగు కాళ్ళు మోస్తూ ఈ రాష్ట్రాన్ని నెట్టుకుంటూ వస్తా ఉన్నారు. మీరు పెన్షన్లు ఇవ్వట్లేదు, మీరు ఏమి ఇవ్వట్లేదు, మీరు మీరు ఇస్తా ఉన్న సూపర్ సిక్స్ మోసం చేశారని చెప్తున్నా. మీరు గుండె మీద చేసుకోండి. వీటిలో నేను చెప్పిన దాంట్లో ఏమన్నా అబద్ధం ఉందా? ఎక్కడన్నా చిన్న తప్పు ఉందా? ఎవరు మోసం చేస్తా ఉన్నారు? మోసం చేసింది వాళ్ళు. దగ్గర దగ్గర ఏడు లక్షల కోట్లు అప్పు చేశారు. ఏమైనా?